ఒక చిన్న స్ట్రైట్ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతాను. నిన్న జరిగినటువంటి Janasena ఆవిర్భావ సభ చూసాం. ఇందులో నాగబాబు గారు మాట్లాడుతూ ఒక అంశాన్ని పదే పదే చెప్పడం జరిగింది. అది మీరు గమనించారు లేదో, మన అధికారంలో ఉన్న ఒళ్ళు జాగ్రత్త పెట్టు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడండి, మీరు మాట్లాడేటువంటి మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి క్యాడర్కి ఆయన దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి. గతంలో మీ పార్టీకి సంబంధించినటువంటి ప్లేనరీ కూడా జరిగింది. ఆ సందర్భంలో రోజా మాట్లాడేటువంటి సందర్భంలో ఆమెకు మైక్ ఆఫ్లో ఉందని చెప్పేసి ఒక నాయకుడు వచ్చి ఆమె చెవిలో చెప్పారు, చంద్రబాబు నాయుడు అంటే బాగా తిట్టండి అని చెప్పేసి జ జగన్ గారు చెప్పారు, ఎవరిని తిట్టాలనుకుంటున్నారు మీరు, చంద్రబాబుని అంతా ఖచ్చితంగా తిట్టండి అని చెప్పేసి ఆయన వచ్చి చెప్పినటువంటి పరిస్థితి. సోషల్ మీడియాలో కూడా అది ఏ విధంగా ట్రోల్ అయిందో చూసాం. ఏంటంటే మీ పార్టీ తిట్టడానికి మాత్రమే ఉందా? ఇప్పుడు రోజు Janasena మరి అలాంటి పరిస్థితి కనిపించలేదు. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మనం?
ముందుగా ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. ప్రైమ్ నైన్ టీవీ వీక్షకులందరికీ కూడా శుభోదయం. రాజు గారు, మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పే ముందు ఒక చిన్న వివరణ ఇచ్చి ఆ తర్వాత నేను చెప్పాలనుకున్నాను. ముందుగా పవన్ కళ్యాణ్ గారు సభ పైన అంతకుముందు కూడా చాలా సార్లు పాడారు ఒక పాట. ఆ పాట ఏంటంటే, బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లో పోతావు కొడక నైజాము సర్కరోడా నాజీల మించినవురో నైజాము సర్కరోడా అంటూ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అప్పట్లో ఒక ప్రభంజనం లాగా ప్రజలను చైతన్యపరిచినటువంటి గేయాల్లో ఈ యొక్క పాట కూడా ఒక ప్రాధాన్యతమైనటువంటి పాట. దీన్ని కూడా పదే పదే తప్పు పాడుతూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారు. ఏ బండిలో పోతావు కొడక అని కాదు, అది ఏ పల్లె పోతావు కొడక అనే పదం అది. ఆ పాట పాడినటువంటి మహనీయుడు, స్వర్గీయుడు, ప్రజాగాయకుడు గద్దర్ గారంటే నాకు చాలా అమితమైనటువంటి ఇష్టం. వారికి కూడా నేను అమితమైనటువంటి ఇష్టం. వారి భావాలు, సిద్ధాంతాలు నాకు చాలా అత్యంత ప్రీతిపాత్రమైనవి, ఇష్టమైనవి. ఆ మార్గంలో నేను కూడా పదే పదే పోవాలనుకుంటాను అని మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. మరోవైపు యువతకి మీకు కోపం రాదా, డిగ్రీలు చదివి పీజీలు చదివి ఉద్యోగాలు చేస్తే కూడా మీరు సంపాదించేది కష్టం, అలాంటిది రాజకీయాల్లోకి వచ్చి వేల కోట్లను దోచుకుంటున్నారు, మీకు కోపం రాదా అని యువతకు పిలుపునిచ్చారు. మరి ఈ సందర్భంగా ఒక్క వీడియో ప్లే చేద్దాం అనుకున్నాను సార్.
రెండు ఎకరాల భూముల చంద్రబాబు నాయుడు మంత్రి అయ్యారు. ఆయన తమ్ముడు రామ్మూర్తి నాయుడు అంటే ఎన్ని లక్షల కోట్ల రూపాయలు సాయిబాబా దగ్గర బలి చేసుకుంటారు. ఎక్కడ నుండి వచ్చాయి డబ్బా? ప్రజల రక్తాన్ని పచ్చి రక్తాన్ని తాగిన వాడు.
రాజకీయ అధికారంలోకి వచ్చారు. రెండు ఎకరాల భూముల చంద్రబాబు నాయుడు ఈరోజు మంత్రి అయ్యారు. చాలా ఎట్లా జరుగుతుందో ఎమ్మెల్యే కోటలో పోయి
సోదరుడికి మాకు సరిగ్గా వినపడటం లేదు, అది ఎవరిదో ఏంటో మీరు చెప్పండి చాలు వివరం.
సాయిబాబా దగ్గర భజన చేసుకుంటూ
ఎవరిది అది ఒకసారి అది చెప్పండి చెప్పండి మీరు పసుపులేటి సురేష్ గారు, అది ఎవరిదో చెప్పండి, అది క్లారిటీ లేదు.
ఇది గద్దర్ ప్రజాగాయకుడు ప్రజాగాయకుడు గద్దర్ గారి పాడిన పాట సార్ ఇది.
పచ్చి రక్తాన్ని తాగిన వాడు రాజకీయ అధికారంలోకి వచ్చాడు.
ఓకే okay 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 okay
రెండు ఎకరాల భూముల చంద్రబాబు Naidu ఈరోజు మంత్రి అయ్యాడు. సారా ఎట్లా తెలుస్తుందో ఎమ్మెల్యే క్వార్టర్లో పోయి చూస్తే తెలుస్తుంది. ఆయన తమ్ముడు రామూర్తి నాయుడు అడిగితే ఎన్ని లక్షల కోట్ల రూపాయలు వచ్చాయో పుట్టపర్తి సాయిబాబా దగ్గర భజన చేసుకుంటూ కూకున్నాడు.
okay
ఎక్కడి నుండి వచ్చినాయి ఈ డబ్బులు?
ఒక్క నిమిషం సార్, ఇప్పుడు ఇప్పుడు అవన్నీ మనం మాట్లాడుకుంటా పోతే జగన్మోహన్ రెడ్డి గారి గురించి గద్దర్ కాదు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గురించి గద్దర్ మాట్లాడింది మీరు ప్లే
పచ్చి రక్తాన్ని తాగిన అధికారంలోకి వచ్చాడు. రెండు ఎకరాల భూముల చంద్రబాబు నాయుడు.
రాజుగారు రాజుగారు నన్ను వివరణ ఇవ్వాలి.
చేస్తున్నారు, బాగానే ఉంది.
అంటే నేను నేను ఇక్కడ నేను నా సొంతంగా మాట్లాడలేదు.
జగన్మోహన్ రెడ్డి గారి గురించి వాళ్ళ తల్లిని చెల్లిని అడిగితే చెప్తారు, ఇంట్లో వాళ్ళే చెప్తారు.
ఒక్క నిమిషం రాజుగారు, రాజుగారు అలా కాదు, ఒక నిమిషం ఒక్క నిమిషం రాజుగారు, రాజుగారు ఒక నిమిషం.
కాదు కాదు, వాళ్ళు ఇంట్లో వాళ్ళు అడిగితే చెప్తారు కదా. గద్దర్ గారు చంద్రబాబు నాయుడు ఎప్పుడో మాట్లాడిన మాటలు ఈరోజు చెప్పడం.
అరే నన్ను రాజుగారు నేను నన్ను అంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు సభాస్థలి పైన వారు మాట్లాడారు, ఒక పార్టీ అధినేతగా వారు మాట్లాడారు కాబట్టి దానికి నేను ఈ రకమైనటువంటి వివరణ ఇవ్వాల్సి వస్తుంది.
చెప్పండి చెప్పండి, యా చెప్పండి.
నాకేమైనా ఆయన మీద వ్యక్తిగతంగా ఈ ఆరోపణలు చేయట్లా. గద్దర్ గారు నాకు ఇష్టం అన్నారు, రాజకీయ నాయకులు వేల కోట్లు దోచుకుంటున్నారు, వారిని మీరు ప్రశ్నించరా అన్నారు. మరి ఇదే పవన్ కళ్యాణ్ గారు గతంలో చంద్రబాబు నాయుడు గారిని రాజకీయంగా అనేక అవినీతి ఆరోపణలు చేశారు, నారా లోకేష్ గారిని అనేక అవినీతి ఆరోపణలు చేశారు. ఇంతకు ముందు అన్నగారు పెద్దలు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి గారు మాట్లాడుతూ వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళు అనుకుంటే నంది పంది అవుతుంది, పంది నంది అవుతుంది అనేసి అంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఆయనకు అధికారం కోసం చంద్రబాబు నాయుడు గారితో జత కడితే ఎవరు పంది అవుతున్నారు, ఎవరు నంది అవుతున్నారు? ఆయన అధికారం కోసం అవినీతి చేశారు లోకేష్ గారు, చాలా పైలోకంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ గారు ఆత్మ క్షోభిస్తుంది అనుకున్నప్పుడు ఎవరు నంది అయ్యారు, ఎవరు పంది అయ్యారు? అంటే ఈ రకమైనటువంటి ప్రజల్లో ఒక రకమైనటువంటి గందరగోళ వాతావరణం. మరోవైపు ఈ రోజు జాతీయవాదాన్ని తీసుకొని వస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు ఏం చెప్పారు? ఉత్తరాది అహంకారం, దక్షిణాది చాలా నష్టపోతుంది అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి మాటలు నిజం కాదా? మా ఇంట్లో నిత్యం రామనామస్మరణ జరుగుతుంది, మాకు రాముని తిడితే కోపం రాదా అని ఈ రోజు మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. మా తండ్రి గారు నాస్తికులు, దైవారాధన పట్ల వారికి అంతగా శ్రద్ధ లేదు. దీపారాధన చేస్తుంటే ఆ దీపారాధనలో సిగరెట్ వెలిగించుకునేవారు మా నాన్నగారంటే ఆ రోజు హిందూ ధర్మం మీద కోపం రావట్లేదా అన్నటువంటి మాటలన్నీ కూడా ప్రజలు మర్చిపోలేదు, గుర్తు పెట్టుకున్నారు. ఈ రోజు భారత తెలంగాణని ఆంధ్రాని విడదీశారు, చించి చెండాడారు భారతీయ జనతా పార్టీ అన్నారు. మరి ఈ రోజు అదే భారతీయ జనతా పార్టీ వాదాన్ని తీసుకొని జాతీయ స్థాయిలో ఒక నాయకుడు కావాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. అంటే పవన్ కళ్యాణ్ గారు కేవలం అవకాశవాద రాజకీయాలను మాత్రమే చేస్తున్నారనేది ఈ పదకొండు సంవత్సరాలుగా రుజువైంది. తెలుగుదేశం పార్టీ అవినీతిని తారాస్థాయిలో తిట్టినటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ రాష్ట్రాన్ని దోపిడీ చేసుకుంటుంది అన్నటువంటి వ్యక్తి, రాజధాని భూ దోపిడీలు చేసుకుంటుందని రైతులకు పోయి చెప్పినటువంటి వ్యక్తి, నారా లోకేష్ గారి వల్ల క్రైమ్ పెరిగిపోతుందని చెప్పినటువంటి వ్యక్తి, ఇవన్నీ ఎలా తీసుకోవాలి రాజు గారు?
యా ఓకే, ఒక్క నిమిషం.
ప్రజలు అంటే పవన్ కళ్యాణ్ గారి ఇష్టం వచ్చింది చెప్తే ప్రజలు వినాలి.
యా ఓకే, ఒక్క నిమిషం.
అదే ఒక రకమైనటువంటి సంచలనం ఈ రాష్ట్రంలో.
ఓకే ఓకే.